Hi hello friends, trendy Neelimaideas మీ అందరికీ welcome చెప్తున్నాను. ఎలా ఉన్నారు అందరు? అందరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మ నాన్న అక్క అండ్ సన్నిబాబు చెన్నై వచ్చారు కదా మన ఇంటికి వరంగల్ నుంచి. చాలా చాలా హ్యాపీగా ఉంది మేము వెళ్ళలేకపోయినా వాళ్ళు వచ్చినందుకు. అండ్ ఇంకా అమ్మ నాన్న రెస్ట్ తీసుకుంటున్నారనమాట ఈరోజు. ఇంకా లంచ్ చేశాక అక్కను నేను పిల్లల వరకు బయటికి వెళ్తున్నాము. సన్నీ అడుగుతూ ఉన్నాడు అనమాట పిన్ని బయటికి వెళ్దామని. పాపం తను ఇంత దూరం వచ్చాడు కదా, ఇంకా తనని ఎక్కడికి తీసుకెళ్ళకపోతే ఎలా అని తనని తీసుకెళ్ళి ఏదైనా గేమ్స్ అలా ఆడించుకుందాం, షాపింగ్ పనులు అవి చేసుకుందామని ఇంకా పిల్లల్ని తీసుకొని నేను అక్క అయితే ఇలా బయటకు వచ్చి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉన్నాం, చూస్తూ ఉండండి. లంచ్ చేశాక ఇంకా అందరం కలిసి, అంటే అందరం అంటే అమ్మ నాన్న రావట్లేరు, మేము నలుగురము బయటికి వెళ్తున్నాం అనమాట.
చేయండి
వీళ్ళు ముగ్గురు ఇలా రెడీ అయ్యారు. ఇంకా ఇప్పుడు ఫోటో సెషన్ ఉందన్నమాట. మా అక్క వచ్చిందంటే ఫొటోస్ దించుతా ఉండాలి, అందుకే
చిన్నపిల్లోని చేసేయాలి.
ఆ బ్యాగ్ అక్కడ వదిలిపెట్టేసారు కూడా.
అక్కడ బ్యాగ్ పెట్టేసి మరి ఫొటోస్ కోసం
మన్మధుడిలో ప్యారిస్, ఇది ప్యారిస్, ఈ బ్యాగ్ ఇక్కడ వదిలిపెట్టి
బ్యాగ్ వెళ్ళిపోతుంది.
బ్యాగ్ ఎక్కడ వదిలిపెట్టినా సరే పోదండి.
ఇక్కడైతే బ్యాగ్ అయితే పోదండి, అందుకనే ఇక్కడ పెట్టామండి అంటారా.
అది పోవాలి కానీ స్మైలీనే పట్టుకుంది.
బ్యాగ్ వదిలిపెట్టింది.
ఇప్పుడు ఎక్కడికి మనం పోయేది? షాపింగ్,
స్మైలీ ఎటు వెళ్దాం?
ఊరికినే మరీనా మాల్ కి టైం
టైం పాస్,
సరదా, టైం పాస్,
పాస్,
టైం పాసా అంతేనా?
ఫన్ అంతే.
Just for fun. ఈరోజు మా స్మైలీ కార్లో తీసుకొని వెళ్తుంది మమ్మల్ని.
ఎస్ పిన్ని,
ఫొటోస్ కోసం ఇంతసేపు నడవాలి, ఇంతసేపు టైం వేస్ట్ చేయాలనే తెలియదురా.
మీరు మూడు సంవత్సరాలు ఉన్నట్టున్నారు ఇక్కడ, ఒక్కసారి నా ఫోటో అన్న దిగారా పిన్ని? దండగా పిన్ని, మా అమ్మ ఉంటే అన్ని కోణాలు కవర్ చేసేది.
అన్నీ తిప్పి తిప్పి ప్రతి చెట్టు ప్రతి పువ్వు ప్రతి కాయ దగ్గర దింపిస్తుందండి ఈమె.
మమ్మీ ఆ బావి లోపల కూడా ఫోటో దిగు మమ్మీ, మస్తు వస్తుంది మమ్మీ అసలు.
సూపర్ వస్తుంది.
సన్నీ వెళ్తున్నామా?
హలో, ఎక్కడికి
ఫోటోల కార్యక్రమం అయిపోయింది, మా అక్కయ్య కనపడట్లే.
మళ్ళీ పోయి వేరే చోట ఫోటోలు దిగాలి అంతేగా.
కాదు కాదు కాదు, షాపింగ్ మాల్కి వెళ్తున్నాం ఇప్పుడు.
అంతేగా అంతేగా.
మా పిల్లలు ఎక్కడ తీసుకెళ్తే అక్కడికి వెళ్తే. ఇంతకు ముందేమో పేరెంట్స్ ఎటు తీసుకెళ్తే పిల్లలు అటు వచ్చేవాళ్ళు, ఇప్పుడు రివర్స్ అయిపోయింది. వాళ్ళిద్దరు ఎటు తీసుకెళ్తే
ఇటు తీసుకురా రమే సన్నీ, కెమెరా మమ్మీ దగ్గరకు తీసుకురా.
మమ్మీ కమాన్.
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఎటు తీసుకెళ్తే ఇప్పుడు మేము అటు వెళ్ళాలి. అక్కడ అక్కడికి వచ్చింది పొజిషన్ ఇప్పుడు.
మా అక్కయ్య ఉంటేనే సందడండి. ఇంకా మా అక్క ఇంట్లో ఇంటికి పెద్దదానే కానీ చిన్నదానిలాగా అల్లరి చేస్తూ ఉంటుంది అనమాట. మా అక్కని కంట్రోల్ చేయడం చాలా చాలా కష్టము. ఇంకా ఇలా అయితే నలుగురం కలిసి సరదాగా షాపింగ్ మాల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ ఏం చేయాలో మాకు తెలీదు. అందులో ఒక వీక్ ముందే నేను స్మైలీ షాపింగ్ మాల్కి వెళ్ళి ఇంకా తనకి టూ డేస్ హాలిడేస్ నేను ఫుల్ ఎంజాయ్ చేసి వీడియో కూడా పెట్టాం కదా. మళ్ళీ వెంటనే వన్ వీక్ తర్వాత అదే షాపింగ్ మాల్కి రావటం నాకు కొంచెం బోర్ అనిపించిందిలే, కానీ సన్నీ కోసమే, కేవలం సన్నీ కోసం వచ్చామన్నమాట. ఇంకా రాక రాక వన్ అండ్ వన్ ఇయర్ తర్వాత వచ్చినారు కదా, ఇంకా వచ్చినప్పుడు కొద్దిగా వాళ్ళని ఎంటర్టైన్ చేయాలి కదా, అందుకని వచ్చాము. రమేష్ గారు ఏం చాలా బిజీగా ఉండి మీటింగ్స్లో ఉన్నారు, ఇంకా అమ్మ నాన్నని కూడా కలవలేకపోయారనమాట. ఇంకా అంతే కదా, ఒక్కోసారి వర్క్ బిజీలో ఉన్నప్పుడు తప్పదు. ఇంకా నేను అక్క అయితే ఇలా సరదాగా పిల్లల్ని గేమ్ జోన్లో వదిలిపెడుతున్నాం అనమాట. వాళ్ళు గేమ్లో ఆడుకుంటా ఉంటే మేమిద్దరం ఇంకా కొద్దిసేపు షాపింగ్ మాల్లో టైం పాస్ చేద్దామని. దాదాపు ఫోర్ ఓ క్లాక్ అలా అయింది. ఇంకా సరే ఒకసారి అయితే కాఫీ తాగి కొద్దిగా ఎనర్జైజ్ అయ్యి ఇద్దరం కలిసి ఇంకా షాపింగ్ మీద పడదాం అనుకున్నాము. పెద్దగా డ్రెస్సులు కొనుక్కునే ఉద్దేశం లేదు, కానీ సరే చూద్దాం ఏదన్నా లేటెస్ట్ వచ్చి కొంచెం నచ్చితే కొనుక్కుందాం అన్నట్టుగా ఇంకా ప్రిపేర్ అవుతున్నాం అనమాట ఇద్దరం.
Coffee with sister. First రాగానే షాపింగ్ మాల్కి రాగానే కాఫీ ఆర్డర్ చేసుకున్నాము. పిల్లల్ని అయితే పైకి పంపించేసాం గేమ్స్ దగ్గరికి. ఫస్ట్ రాగానే కాఫీ ఆర్డర్ చేసుకొని కాఫీ తాగేసి ఇంకా షాపింగ్ మాల్ విజిట్ స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ అయితే అక్కని మినీసోలోకి తీసుకెళ్ళాను. మినీసోలో ఇలాంటి వెరైటీ వెరైటీ ఐటమ్స్ ఉంటాయి కదా, అక్క ఎప్పుడు చూడలేదంట, మినీసోలోకి వెళ్ళలేదంట, అందుకని తీసుకొని వచ్చాను. బాగున్నాయి బుజ్జి అన్ని ఐటమ్స్, కాకపోతే అవసరం లేని ఐటమ్స్ ఉన్నాయని ఫీల్ అయ్యాము ఇద్దరము. ఇంకా తర్వాత ప్యాంట్లూన్స్ ఇంకా మ్యాక్సీ అన్నీ ఉంటాయి కదా రిలయన్స్, ఊరికే అలా డ్రెస్సెస్ ట్రై చేద్దామని లైఫ్ స్టైల్ అలా కొన్ని షాప్స్ అయితే అలా తిరుగుతూ తిరుగుతూ టైంపాస్ చేస్తూ ఉన్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ నేను చాలా చాలా thank you చెప్పాలి. ఎందుకంటే నేను వన్ ఇయర్ తర్వాత కనపడి, దాదాపు ఎనిమిది తొమ్మిది నెలల తర్వాత కనపడి వ్లాగ్స్ పెడుతున్నా కూడా ఇంతమంది చూస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఛానల్ ఎక్కడికో బ్యాక్ వెళ్ళిపోతుంది అనుకున్నాను, బట్ మంచిగా వ్యూస్ వస్తున్నాయి ఎప్పుడు వచ్చినట్టుగానే. చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా ఎక్కువ వీడియోస్ పెట్టాలి అనిపిస్తుంది, కానీ స్మైలీ ఎక్కడ డిస్టర్బ్ అవుతుందో, తను ఇప్పుడు బీటెక్ ఫోర్త్ ఇయర్ కదా, ఈ ఒక్క సెమ్ కొంచెం ఇంపార్టెంట్ కాబట్టి తన తనకి డిస్టర్బెన్స్ అవుతుందేమో నేను వీడియోస్ చేస్తూ ఉంటే అని చెయ్యట్లేను. కానీ వీడియోస్ పెడుతున్నప్పుడు మాత్రం ఇంతమంది వ్యూస్ చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఒక యూట్యూబర్గా. అండ్ నేను ఇన్ని సంవత్సరం నుంచి వీడియోస్ పెట్టకపోయినా కూడా మన ఛానల్లో వ్యూస్ అనేవి నాకు నెల నెల ఇన్కమ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. నేను వీడియోస్ పెట్టకపోయినా, ఎందుకంటే నా పాత వీడియోస్ అన్నిటికీ కూడా కలిపి ఇన్కమ్ కూడా వస్తుంది. అలా ఫ్రీగా ఇన్కమ్ తీసుకున్న ఫీలింగ్ కూడా వస్తుంది అనమాట నాకు. అంటే నేను చేసిన కష్టానికి ఫలితమే లేండి, అప్పుడు చేసినటువంటి వీడియోలోనే ఇప్పుడు చూస్తూ ఉన్నారు ఇంకా. బట్ ఇంకా చేయాలని అయితే ఉంది నాకు లైఫ్లో, మంచి మంచి హెల్దీ రెసిపీస్ తోటి మీ ముందుకు రావాలని ఉంది. తప్పకుండా రావటానికి ట్రై చేస్తాను. ఆల్రెడీ నిన్న మన ఛానల్లో షార్ట్ రూపంలో ఒక మంచి హెల్దీ రెసిపీని పోస్ట్ చేశాను, మ్యాంగో పరాటా. మా నాన్న అమ్మ వరంగల్ ఇంట్లో మన ఇంట్లో చెట్టు పెంచినటువంటి కాయతోటి చేశాను. తప్పకుండా చూడండి, షార్ట్ రూపంలో ఉంది, నిన్ననే పోస్ట్ చేశాను. ఎందుకంటే మంచి మంచి హెల్దీ రెసిపీస్ నేను చేసుకుంటూ మీకు కూడా ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను అనమాట. నేను కూడా ఇప్పుడు హెల్దీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకున్నాను కాబట్టి ఇక ముందు అటువంటి వీడియోస్ తోటి అప్పుడప్పుడు రావడానికి ట్రై చేస్తాను. ఇక్కడైతే మా అక్క లైఫ్ స్టైల్లో ఫుల్గా డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని చూపిస్తూ ఉంది. కాకపోతే మాకు ఏవీ నచ్చలేదులేండి, ఊరికే ట్రయల్స్ వరకు చేసుకున్నాము. కాస్ట్ ఏమో రీజనబుల్గానే ఉన్నాయి, కానీ లేటెస్ట్గా అనిపించలేదు, అన్ని పాత మోడల్సే అనిపించి అందుకే ఇంకేమీ తీసుకోలేదన్నమాట. ఇంకా సరేలే ఇంకా పిల్లల దగ్గరికి వెళ్దాము, వాళ్ళది వన్ అవర్ టైం ఇచ్చారు పిల్లలు, వాళ్ళ దగ్గరికి వెళ్దాం అనుకున్నాం. అయితే వాళ్ళిద్దరు ఎలా ఎంజాయ్ చేశారో వాళ్ళే వీడియోలు షూట్ చేశారు, అవి పెడతాను చూడండి.
ఇప్పుడు మనం ఎయిర్బోన్ లోకి వెళ్తున్నాం. సన్నీ రెడీనా? Yeah okay, let's go in. వంద రూపాయలు పెట్టి ఇప్పుడు ఈ సాక్స్ కొన్నామండి ఫస్ట్ అయితే. ఆ? అంటే గ్రిప్ ఉండాలంట, గ్రిప్ గ్రిప్ లేకపోతే పడిపోతాడు చిన్న బాబు.
కమాన్ అక్క, జంప్.
I didn't like it.
నేను చెప్పింది ఈజీనా కాదా?
నువ్వు చెప్పింది నెక్స్ట్.
ఎస్.
దీంట్లో నుంచి అసలు ఎలా వెళ్తారు?
ఏంది? Spider Man Spider Man T D D D T.
Follow my lead.
Yes yes.
ఇలా ఇలా వెళ్ళాలన్నమాట.
అటు పక్కన నుంచి బాగాలేదా?
సన్నీ నెక్స్ట్ హర్డిల్ ని క్రాస్ చేయడం. ఓ ఓ ఓ అంత ఈజీగా ఉందారా?
Easy, కానీ కొంచెం హైట్ ఉండాలి బేసికలీ.
Okay, let me try. అంటే అంటే ఏంటి ఇప్పుడు నేను పొట్టిదాన్ని అంటున్నావు? చూడు, పొట్టోళ్ళు గెట్టోళ్ళు ఎక్కి చూపిస్తా.
కాదు.
మన బ్రో చేయలేకపోయాడు, భయపడ్డాడు. As a sister I will show you how to do it.
Yes, come on అక్క.
Okay, ఇప్పుడు తెలుస్తుంది ఎందుకు చేయలేకపోయాడు. నిల్చుంటే భయం అవుతుంది. But let's try.
Okay, come on.
One, two, three.
నవ్వుకోవడానికి రెడీగా ఉండండి. కమాన్ అక్క, ఇట్లా ఫస్ట్
Okay, one, two, three.
ఎట్లుంది అక్క? సెకండ్ నింజా కూడా అవుట్.
పోతున్నాడు friends.
Hello.
Hello. First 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 puzzle, I mean like what do they call it, first hurdle ని క్రాస్ చేశాడు. నెక్స్ట్ సెకండ్ హర్డిల్ దీన్ని దూకు.
ఎస్, ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి?
దూకు, పైనుంచి దూకు.
సింపుల్.
ఇట్లా అంటావా?
ఎస్.
Next going. ఇది జంప్ చేద్దాం, ఓకేనా? ఇది జంపింగ్ కాదు ఫ్రెండ్స్, రిలాక్సేషన్ అయితే.
ఎయిర్ బాన్ ఆడారు పిల్లలిద్దరు.
చెమటలు పట్టిపోయిన వాళ్ళకి చెమటలు పట్టినాయి.
ఆడుకున్నారా? సన్నీ స్మైలీ ఆడారా? ఇంకే అలా చెమటలు పట్టేవరకు పిల్లలిద్దరు ఆడుకొని అయితే గంట సేపు బయటకైతే వచ్చారు. చాలా బాగా ఎంజాయ్ చేశారంట. మా కోసం, మన ఛానల్ కోసం కూడా వాళ్ళ వీడియోలు వాళ్ళు ఆడుకుంటూనే వీడియోలు తీశారు. నేను తీస్తారు అనుకోలేదు, స్మైలీ బాగానే వీడియోస్ తీసుకొని వచ్చిందనమాట. అందుకే వీడియోస్ పోస్ట్ చేశాను వాళ్ళిద్దరు ఎలా ఆడుకున్నారు ఏంటని. ఇంకా ఇక్కడైతే అక్క ఈ సన్ఫ్లవర్స్ ఇవన్నీ కూడా బాగా అరేంజ్ చేశారని స్మై సన్నీతోటి చూపిస్తూ ఉందన్నమాట. ఇంకా పిల్లలు ఆడుకొని కొద్దిసేపు అటు ఇటు టైంపాస్ చేసేసరికి ఇంకా దాదాపు డిన్నర్ టైం అయింది. ఇంకా ఇక్కడే డిన్నర్ చేసి వెళ్దామన్నారు పిల్లలు. ఇంకా అమ్మ నాన్నకేమో ఇంట్లో చపాతీలు చేసి వచ్చాము. ఇంకా మేము బయటే తిన వెళ్దామని డిసైడ్ అయ్యాము ముందే. ఇంకా పిల్లలిద్దరేమో మరీనా మాల్లోనే ఇక్కడ కింద హోటల్లో బఫే ఉంది, వాళ్ళిద్దరు బఫే తీసుకున్నారు. ఇంకా అక్కయ్య కూడా అస్సలు వద్దన్నది, హెవీగానే ఉంది బుజ్జి అని అన్నది. ఇంకా అందుకని ఇద్దరం కలిసి ఒక్క బిర్యానీ, స్మాల్ బిర్యానీ చెప్పుకొని హాఫ్ హాఫ్ షేర్ చేసుకొని తిన్నామన్నమాట అక్క నేను. ఇంకా అక్కని ఎంత బతిలాడినా బఫే తీసుకోమని అసలు వద్దన్నది. నేనేమో ఇంకా చెప్పాను కదా నేను హెల్దీ లైఫ్ స్టైల్కి చేంజ్ అయ్యానని. స్మైలీని కూడా ఆల్మోస్ట్ చేంజ్ చేస్తున్న టైంలో వీళ్ళు వచ్చారు. ఈ టూ డేస్ మాత్రం కొంచెం డిస్టర్బ్ అయింది. స్మైలీకి అయితే మంచి ఛాన్స్ దొరికింది అమ్మ వాళ్ళు రావటం వల్ల. మంచిగా బయట ఫుడ్ మళ్ళీ టూ డేస్ నుంచి ఎంజాయ్ చేస్తుంది. లాస్ట్ వ్లాగ్లో చూసారు కదా, ఫస్ట్ డేనేమో మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఫుడ్ కోర్ట్కి తీసుకెళ్ళి అక్కడ తిన్నారు. ఇంకా సెకండ్ డే ఈ రోజేమో ఇలా తింటున్నారనమాట, బఫేనే తింటుంది. ఇంకా నేనే సరేలే ఈ టూ డేసే కదా, ఇంకా తర్వాత ఎవరు డిస్టర్బ్ చేసే వాళ్ళు కూడా ఉండరు కదా, ఇంకా మళ్ళీ తనని చిన్నగా చేంజ్ చేయొచ్చులే, ఇంట్లో ఫుడ్ అయితే ఏముందండి మనం జాగ్రత్తగా వండి పెట్టేస్తూ ఉంటాం కదా. ఇంకా నేను కూడా డిస్టర్బ్ అయ్యాను, చూస్తున్నారు కదా, అస్సలు బయట ఫుడ్ తినొద్దు అనుకున్న దాన్ని తప్పట్లేదు, కొద్దిగానే పెట్టుకున్నాను అందుకనే బిర్యానీ కూడా అదన్నమాట. ఎప్పుడైనా మనము ఒకటి డిసై డిసైడ్ అయిన తర్వాత మనం డిసైడ్ అయిన దానికి వ్యతిరేకంగా చేయాలంటే మనసు ఒప్పదనమాట. నాకు కూడా అస్సలు బిర్యానీ తినాలనిపించలేదు బయట, బట్ తప్పదు, ఇంకా అక్కకి కంపెనీ ఇవ్వాలి కదా, అందుకని తిన్నాను. అక్క అమ్మ వాళ్ళైతే చాలా సర్ప్రైజ్ అవుతున్నారు నేను ఇంత చేంజ్ అయినందుకు, అంటే నా డైట్ విషయంలో. అండ్ ఇక్కడ చూడండి చాక్లెట్ దోశ చెప్పుకున్నారు పిల్లలు. బఫేలో మనకి చాలా ఐటమ్స్ ఇస్తారు కదా, ఇంకా చాక్లెట్ దోశ చెప్ ఒకటి చెప్పుకొని ఇద్దరు షేర్ చేసుకున్నారు. ఇంకా అలా చాలా చాలా పిజ్జా, నూడిల్స్, బఫే అంటేనే ఇంకా అన్ని రకాల బిర్యానీస్, డ్రై ఐటమ్స్ ఉంటాయి కదా, పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. మా అక్క ఒకసారి ఐటమ్స్ అన్నీ చూస్తూ ఉంది. ఇక్కడ అన్నీ కూడా డెజర్ట్స్, కేక్స్ అవన్నీ ఉంటాయి కదా, ఆ ఫ్రూట్స్ అవన్నీ కూడా బాగున్నాయి బుజ్జి, బాగా అరేంజ్ చేశారంటే నేను అన్నాను అక్క నువ్వు కూడా తినాల్సింది అక్క, ఇవన్నీ కూడా ఎంజాయ్ చేసేదాన్ని కదా అంటే, వామ్మో నా వల్ల కాదు బుజ్జి ఇంత ఫుడ్ ఒకేసారి తినటము. అక్క తింటది చాలా రకాల ఫుడ్, కానీ ఒకేసారి హెవీగా తినలేదన్నమాట. ఎప్పుడైనా బఫేని ఎంజాయ్ చేయాలంటే ఎక్కువ ఫుడ్ తినగలిగే వాళ్ళే తినాలి ఒకేసారి. ఏదో గంటకి రెండు గంటలకి ఇంత ఇంత తినేవాళ్ళు తినలేరు అనమాట బఫేని. నేను మాత్రం తినగలిగేదాన్ని, నేను బఫేని ఫుల్గా ఎంజాయ్ చేస్తాను. రమేష్ గారు నేనైతే బాగా మాకు అలవాటే కాబట్టి బఫేస్ ఇంక ఇప్పటి నుంచే తినదలుచుకోలేదు కాబట్టి నో ప్రాబ్లం అనమాట. ఇలా అక్కతోటి సన్నితోటి బయటకు వెళ్ళి ఇలా ఎంజాయ్ చేసాము. అమ్మ నాన్న కూడా చాలా హ్యాపీగా ఈ రెండు రోజులు ఉండి ఇంకా వరంగల్ అయితే అందరూ వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ త్వరలోనే కలవటానికి ట్రై చేస్తాను. Until then have a wonderful life మీ అందరికీ. Bye, take care, love you all.